TG1 news Medak Chinnashankarampet are గవ్వలపల్లిలో ఈరోజు భూగర్భ జలసాల నీటి నాణ్యత పైన అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామ పంచాయతీ దగ్గర మరియు ప్రైమరీ స్కూల్ దగ్గర 7 రకాల బోర్లు నీరు తీసుకువచ్చి అప్పటికప్పుడు వ్యాన్లో chemical pyramid test, fluoride, TDS values అక్కడే చూసి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. మరియు అక్కడ హై స్కూల్లో పిల్లలకి కూడా నీటి గ్రౌండ్ మరియు అవగాహన కల్పించడం కూడా జరిగింది. ఇందులో పాల్గొన్న వారు district officer, ground water officer Satish Yadav, Lavanya జలసిస్ట్ assistant Srikanth జలలిస్ట్, గ్రామ పంచాయతీ సెక్రటరీ సుధాకర్ గారు, మాజీ సర్పంచ్ ఏకే యాదవరావు గారు, డైరెక్టర్ నరేష్ గారు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తింటారా? మంచి వాటర్ తాగుతారు, చెడు వాటర్ అయితే తాగరు కదా. ఆ మంచి వాటర్ అనేది ఎట్లా చేస్తాం మనం? ఆ క్వాలిటీ చెకింగ్ వల్ల మనం మంచిదా చెడుదా అని తెలుసుకుంటాం. ఎక్కువ ఫిల్టర్ వాటర్ తాగుతారు కదా మీరు. సో ఈరోజు నీటి నాణ్యతపై అవగాహన సదస్సు కోసం ఇక్కడ వచ్చాము. కెమికల్ పారామీటర్స్. సో మీకు కొంచెం అవగాహన చెప్పడానికి ఇక్కడ సార్ వాళ్ళు వచ్చారు. మా డీజీడబ్ల్యూ గారు సతీష్ యాదవ్ గారు అండ్ హెచ్ఎం గారు అండ్ శ్రీకాంత్ అసిస్టెంట్ హైడ్రోజియాలజిస్ట్. సో ఇప్పుడు సార్ నీటి నాణ్యతపై కొన్ని మాటలు మాట్లాడతారు. Please sir.
పిల్లలు బాగున్నారా అంతా? ఏ క్లాస్ చదువుతున్నారు? ఫిఫ్త్, సిక్స్త్, సెవెంతా, ఎయిత్ వాళ్ళు కూడా ఉన్నారా? Very good. నా పేరు సజల శాఖ దాంట్లో జిల్లా భూగర్భ జలాధికారిగా చేస్తున్నాను మెదక్లో. మరి మేము ఎందుకు వచ్చినామంటే ఇందాకలా మేడం చెప్పినట్టు మనం తాగే నీళ్లు మంచిగా ఉన్నాయా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉన్నదా తెలుసుకోవడానికి మీ ఊరికి వచ్చినాం అన్నట్టు. సో మరి మంచినీళ్ళ చెడ్డ నీళ్ళ అనేది ఎట్లా తెలుస్తుంది? 8వ తరగతిలో మీకు వాటర్ క్వాలిటీ మీద లెసన్ ఉందా? వాటర్ హార్డ్నెస్ ఉన్నదా? ఎట్లా చేస్తారు టెస్టు, హార్డ్నెస్ టెస్టు?
అరే నువ్వు కూర్చో, వీడియో ఫస్ట్ కూర్చో.
ఏ బాబు, హార్డ్నెస్ టెస్ట్ ఉన్నదా? ఉందా లేదా? ఏంటిది ఆ టెస్ట్ పేరు? చేసిరా? సబ్బు, సోపు ఉంటుంది కదా, సోపుని వాటర్లో మనము ఇట్లా రబ్ చేసినామనుకో మంచి నురుగా వస్తేనేమో అది మంచి వాటర్ అన్నట్టు, గుడ్ వాటర్. లేదు సబ్బు నురుగు రాకుండా ఇట్లా ఇరిగిపోతుంది అనుకోండి, మనం ఎంత రుద్దినా కానీ అది ఇరిగిపోతుంటుంది, నురుగా రాదు. సో అది హార్డ్ వాటర్ అంటారు. సాఫ్ట్ వాటర్, హార్డ్ వాటర్ మీకు 8th క్లాస్లో 7th క్లాస్లో ఉంటుంది. నాకు కఠిన తెలుగు మీడియం కఠిన జలము మృదు జలం అని ఉంటుంది.
సెవెంత్లో ఉంటుంది.
ఆ టెస్ట్ ఉంటుంది, సబ్బు సోప్ టెస్ట్ అని చేస్తారు అది. ఓకేనా? సో మరి ఆ టెస్ట్ ఎందుకు చేస్తున్నాము అంటే ఆ నీటిలో ఏమేమి లవణాలు ఉన్నాయి, సాల్ట్స్ అంటారు, ఏమేమి సాల్ట్స్ ఉన్నాయి తెలుసుకోవడానికి మనం ఆ టెస్ట్ని నిర్వహిస్తాం అన్నట్టు. సో మరి నీళ్ళలో లావణ్యత ఎక్కువ ఉంటే అంటే కఠిన మన ఈ సాల్ట్స్ అనేది ఎక్కువ ఉన్నాయి అనుకోండి. సాల్ట్స్ అంటే ఏమేమి ఉంటాయి? మెగ్నీషియం క్లోరైడ్ అని ఉంటుంది, సోడియం క్లోరైడ్స్ అని ఉంటాయి, నైట్రేట్స్ ఉంటాయి, ఫ్లోరైడ్స్ ఉంటాయి, ఇవన్నీ రకరకాల కెమికల్స్ ఉంటాయి అన్నట్టు. సో ఆ కెమికల్స్ అన్నీ వాటర్లో ఉంటే, ఎక్కువ వాటర్లో ఎక్కువ ఉన్నాయి అనుకోండి, నీటి పరిమాణం తక్కువ ఉండి ఒరిజినల్గా ఉండాల్సిన వాటర్ పరిమాణం తక్కువ ఉండి ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది హార్డ్ వాటర్ అవుతుంది. లేదు మొత్తమే లేవు అనుకోండి, ఆ నీళ్ళలో కూడా ఏ లవణాలు లేవు. మీరు ఫిల్టర్ వాటర్ అన్నారు కదా, ఫిల్టర్ వాటర్ అంటే ఏంది? ఆ నీళ్ళు అన్నిటి ఫిల్టర్ చేసేస్తుంది. అందులో H2O అనే ఒక H2O తప్ప అందులో ఏముండదు అన్నట్టు. సో మిగిలిన అన్నిటి తీసేస్తుంది. సో మన బాడీకి ఏంటంటే కొంత లవణాలు కూడా అవసరం, ఐరన్ అవసరం, మెగ్నీషియం అవసరం, సోడియం అవసరం, ఫ్లోరైడ్స్ అవసరం. మొత్తం లేకపోయినా ప్రాబ్లమే, మొత్తం ఉన్నా ప్రాబ్లమే. సో మనకి ఆ నీటిలో ఎంత ఉండాలి, ఎంతవరకు మన గ్రామంలో దొరికే బోర్లలో నీళ్లు ఎంత శాతం ఉండాలి, కానీ మనకు తాగే నీళ్ళల్లో ఎంత శాతం ఉన్నాయి తాగుతున్నాం అనేది తెలుసుకోవడానికే ఇప్పుడు మన గవర్నమెంట్ ఇది ఒక వ్యాన్ ఇచ్చి ఊరు ఊరు తిరుగుతూ టెస్టులు చేయండి అని చెప్పేసి పంపించింది అన్నట్టు. సో ఈ టెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పిహెచ్ అంటే తెలుసా మీకు? లో వస్తుంది పిహెచ్ అని. సో ఆమ్లాలు క్షారాలు చదివారా? ఆమ్లాలు అది ఆమ్ల జలమా క్షార జలమా అని తెలుసుకోవాలంటే పిహెచ్ టెస్ట్ చేస్తారు అన్నట్టు. నీళ్ళే కదా, ఒక కాగితానికి ఎర్ర రంగు కాగితానికి మనం ఏంది నిమ్మకాయ పెడితే పసుపు పచ్చ అవుతుంది, పసుపు పచ్చ కాగితానికి అంతేనా? మన నీళ్ళల్లో కూడా పిహెచ్ ఉంటుంది. అంటే అది క్షారజలం అన్నా కావచ్చు, ఆమ్లత్వం ఉన్న ఆమ్లత్వ జలమైనా కావచ్చు. సో అది కూడా ఒక లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్ ఏంటంటే మనకు పిహెచ్ మనం తాగే నీటికి 6.5 6.5 నుంచి 8.5 మధ్యన ఉండాలి. మనకు 8.5 నుంచి 14 వరకు ఉంటే ఏంది, ఏ జలం అది? 7 నుంచి 14 వరకు ఆమ్లమా క్షారమా? 7 నుంచి 14 వరకు క్షారజలం అంటారు. 1 నుంచి 7 వరకు ఆమ్లజలం అంటారు. ఆమ్లత్వం అంటే యాసిడిటీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. దానికి మన H2SO4, HCl అవి చదువుకున్నారా? మీకు ఇంకా రాను రాను వస్తాయి.
తెలుగు సంఘాలే.
సో అవి ఉంటాయి. సో మనం తాగే నీరు అనేది ఏంటంటే 6.5 నుంచి 8.5 మధ్యలో ఉండాలి. మరి ఆమ్లత్వం ఎక్కువ ఉండొద్దు, క్షారత్వం ఎక్కువ ఉండొద్దు, అట్లా న్యూట్రల్గా కూడా ఉండొద్దు. న్యూట్రల్గా ఉన్నా కానీ మనం తాగే దాంట్లో ఏం లేదన్నట్టు, ఎట్లాంటి లవణాలు లేవు అన్నట్టు. అలాగే ఇంకోటి ఫ్లోరైడ్ అని అన్నారా, విన్నారా ఎప్పుడైనా? నీళ్ళల్లో ఫ్లోరైడ్ ఉంటే ఏమైందంటే పండ్లు ఇట్లా పచ్చగా గారపడతాయి.
పండ్లల్లో గార పట్టడం కానీ, ఎముకలు వంగిపోతాయి. మాది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో ఏమైందంటే ఇట్లా చేతులు వంకర ఉండడం, లేకపోతే కాళ్ళు ఇట్లా వంకర ఉండడం ఉంటుంది. దాన్ని ఫ్లోరోసిస్ రోగం అంటారు. సో అది ఎందుకు వస్తుంది అంటే నీళ్ళల్లో మనం తాగే నీళ్ళల్లో బోర్ వాటర్లో ఎక్కువ ఫ్లోరైడ్ ఉందనుకో, ఆ ఫ్లోరైడ్ నీళ్ళు తాగితే మనకు డైలీ అవే తాగినాం అనుకో బొక్కలన్నీ పెలుసుబారిపోతాయి, బోన్స్ అన్నీ. సో ఎట్లా పడితే అట్లా వంగిపోతాయి అన్నట్టు. సో మరి ఫ్లోరైడ్ ఎంత ఉండాలి, మనం ఎంత తాగుతున్నాము అంటే మనకాడ జనరల్గా ఉండాల్సింది ఫ్లోరైడ్ పర్సంటేజీ మన WHO world health organisation ఉంటుంది, ప్రపంచ ఆరోగ్య సంస్థ, దాని ప్రకారం ఫ్లోరైడ్ 1 నుంచి 1.5 mgl milligram per litre ఉండాలి. 1 నుంచి 1.5 mgl ఉండాలి మిల్లీగ్రామ్ పర్ లీటర్. మన అంటే గవ్వలపల్లిలో 1.2 ఉన్నది. నవంబర్లో వర్షాలు పడ్డాక టెస్ట్ చేస్తే 1.42 ఉన్నది. సో మనకి ఫ్లోరైడ్ అనేది ఎంత ఉండాలో అంత లిమిట్లోనే ఉన్నది, ఎక్కువేం లేదు ఈ విలేజ్లో. అయినా కానీ కొన్ని బోర్లలో ఏమైందంటే మేము చేసిన ఏంటంటే స్పెషల్గా కొన్ని బోర్లు తీసుకున్నాం, అన్ని తీసుకోలేదు. కొన్ని ఏరియాలలో ఏమవుతుందంటే మన బోర్వెల్స్ లో తీస్తారు కదా బాగా. ఇంతకుముందు ఏంటంటే 150 ఫీట్లు వేసేది, ఇప్పుడు 250, 300, 400 ఫీట్లు వేస్తారు. అంటే రాయి లోపలికి మొత్తం డ్రిల్ చేసేసి ఆ రాయిలో పగల్లో ఉన్న నీళ్ళని తీసుకుంటున్నాం మనం. అయ్యే బోర్లో స్విచ్ చేయగానే నీళ్ళు వస్తాయి కదా బయటికి. సో అవి ఏంది భూగర్భ జలాలు అంటారు, అవి లోపల ఉన్నాయి. సో ఆ నీళ్ళను మనం తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే అవి నీళ్ళు ఎప్పటి నుంచో ఆ భూమిలో ఉన్నాయి కాబట్టి ఆ రాయికి నీళ్ళకి చర్య జరుగుతుంది అన్నట్టు. యాక్షన్ జరిగి ఆ రాళ్ళల్లో ఉండే ఫ్లోరైట్ అనే మినరల్ ఉంటుంది. ఆ ఫ్లోరైట్ అనే మినరల్ కరిగి ఆ నీళ్ళల్లో ఫ్లోరైడ్గా మారుతుంది అన్నట్టు. సో ఆ నీళ్లు మనం ఆ ఫ్లోరైట్ అనేది ఎక్కువ ఉందనుకో ఆ ఏరియాలో, ఆ ఫ్లోరైట్ మినరల్ ఎక్కువ ఉంటే ఆ నీళ్ళల్లో ఎక్కువ ఉండి అవి మనకి అవి తీసుకోవడం వల్ల ఇందాక చెప్పిన రోగాలు వస్తాయి. ఇంకా మన గ్రామాలలో ఇంకా మేజర్గా ఉండేది ఏంటంటే టీడీఎస్ అంటారు, టోటల్ డిజాల్వ్ సాల్ట్స్. మొత్తం నీళ్ళల్లో కరిగి ఉన్న లవణాల శాతం టీడీఎస్, టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ అంటారు. ఆ టోటల్ డిజాల్వ్ సాల్ట్స్ WHO ప్రకారం ఎంత ఉండాలంటే మనకు 200 నుంచి 600 మధ్యన ఉండాలి. 200 నుంచి 600 మధ్యలో ఉండాలి. కానీ మన ఈ గవ్వలపల్లిలో మేము చేసిన టెస్ట్లో 300 నుంచి 340 మధ్యన ఉన్నది. అంటే తాగడానికి పనికి వస్తాయి 300 నుంచి 340. కానీ మీరు ఫిల్టర్ వాటర్ అన్నారు చూసిరా, ఆ ఫిల్టర్ వాటర్లో చూస్తే ఆ టెస్ట్ చేసిరు అనుకోండి, అందులో 30, 40, 20 ఉంటుంది. అంటే అది కదా, మనం చాయ్ ఫిల్టర్ పెట్టాం అనుకో, చాయ్ తాగేటప్పుడు వడబోస్తే ఏమైంది, చాపత్త అంతా వేరైతుంది, చాయ్ ఒక దిక్కు వస్తుంది కదా. సేమ్ ఈ వాటర్ను కూడా మనం ఫిల్టర్ అంటే నథింగ్ బట్ దాన్ని ఫిల్టర్ చేస్తే అందులో ఉన్న లవణాలన్నీ ఒక సైడ్ వెళ్ళిపోతాయి, మనకు కావాల్సిన నీళ్ళు ఒక సైడ్కి వస్తాయి. కానీ లవణాలు కూడా కొంత ఉండాలి, కానీ మొత్తం వెళ్ళిపోయినాయి అలా లవణాలు మొత్తం వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే టీడీఎస్ పడిపోయింది. సో అట్లాంటి నీళ్లు తాగితే కూడా మనకు ప్రాబ్లమే. ఆ లవణాలు నీళ్ళు తాగినామనుకో ఈ ఎముకలు అరిగిపోవడం, మోకాళ్ళ నొప్పులు రావడం అవన్నీ వస్తుంటాయి అన్నట్టు. సో మనకి విలేజ్లో సప్లై చేసే మిషన్ భగీరథ నీళ్ళు కానీ లేకపోతే నార్మల్ బోర్ వాటర్ కానీ అవి కాచి వడగాచి తాగితే సరిపోతుంది మనకు. కానీ మనం ఈ ఫిల్టర్ పెట్టుకోవడం వల్ల ఫిల్టర్ పూర్తిగా వీటిని క్లియర్ చేసేస్తుంది. సో ఫిల్టర్ తాగడం అనేది కూడా గవర్నమెంట్ WHO RO water అంటారు దాన్ని, రివర్స్ ఆస్మోసిస్ సిస్టమ్. ఆ ఆర్ఓ వాటర్ని కూడా గవర్నమెంట్ మన WHO సంస్థ ఎప్పుడో బ్యాన్ చేసింది. కానీ మన ఇండియాలో ఏంటంటే ఆర్ఓ సిస్టమ్ని నడిపిస్తూనే ఉన్నారు. అవన్నీ ఇండస్ట్రీస్ అంతా మూతపడితే అక్కడ ఎంప్లాయీస్కి ఇబ్బంది అవుతుంది. సేమ్ మన ప్లాస్టిక్ కవర్లు ఎట్లయితే బ్యాన్ చేసారో వాటిని కూడా బ్యాన్ చేశారు. కానీ మనం ప్లాస్టిక్ కవర్లు వాడుతూనే ఉన్నాం. సేమ్ ఇప్పుడు ఆర్ఓ వాటర్ కూడా దానికి అలవాటు అయిపోయినాం. ఆ నీళ్ళు కాకుండా వేరే నీళ్ళు తాగే పరిస్థితి ఉందా? బోర్ నీళ్ళు తాగుతున్నామా? తాగుతలేము. ఎందుకంటే రుచి ఉండవు ఫస్ట్ టేస్ట్, మన నాలుకకు ఆ రుచి అలవాటు పడిపోయింది. సో అదన్న టీడీఎస్. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ మేజర్గా ఉండేది విలేజ్లలో, రూరల్ ఏరియాలలో నైట్రేట్స్ అని ఉంటాయి. నైట్రేట్స్ నత్రజనికి సంబంధించింది. నైట్రేట్స్ అంటే మనకి నైట్రేట్స్ ఇక్కడ ఎందుకు ఎక్కువ ఉంటాయి అంటే అందరికి ఇక్కడ చుట్టుపక్కల అన్ని పొలాలే కదా, పొలాలకు ఎరువు మందులు వేస్తారు కదా, ఫర్టిలైజర్స్ మందు కొట్టుడు, కలుపు మందు కొడుతుంటారు, గడ్డి మందు కొడుతుంటారు. సో అందులో ఏంటంటే మనకు NO2 అనేది చాలా ఎక్కువ ఉంటుంది, నైట్రోజన్ డయాక్సైడ్. సో ఆ ఫర్టిలైజర్స్లలో నైట్రోజన్ డయాక్సైడ్ ఎక్కువ ఉండడం వల్ల వాటిని మనం పొలాలకు కొట్టినప్పుడు ఆ పొలాలకు మనం మళ్ళీ బోర్ నీళ్ళు పెడతాం కదా పంటకి. సో ఆ పంటకు పెట్టినప్పుడు ఆ కొట్టిన ఫర్టిలైజర్ ఆ నీళ్ళతోటి చర్య పొంది NO3- మారిపోతుంది, నైట్రేట్స్గా మారిపోతుంది. మారిపోయి ఏమవుతుందంటే మనం నీళ్లు పెట్టిన పొలాలకు నీళ్లు పెట్టింది అంతా ఏంటంటే ఒక 100 లీటర్లు మనం నీళ్లు పెడితే 10 లీటర్లు భూమిలోకి ఇనుకుతుంది. అందులో ఆ ఇనికిపోవడం వల్ల ఏమవుతుందంటే అది గ్రౌండ్ వాటర్లో కలిసిపోతుంది, లోపల ఉన్న భూగర్భ జలాలతోటి ఇంటరాక్ట్ అయిపోతుంది. ఇంటరాక్ట్ అయిపోయి నైట్రేట్స్ అనేది విపరీతంగా పెరిగిపోతాయి. సో ఆ విపరీతంగా పెరిగిపోవడం వల్ల, నైట్రేట్స్ పెరిగిపోవడం వల్ల బ్లూ సిండ్రోమ్ అనేది ఒక జబ్బు వస్తుంది. సో అది మన దగ్గర ఇప్పుడు ఏం లేదు, ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాం. కానీ పంజాబ్ ఏరియాలలో అక్కడ విపరీతంగా వాడతారు ఫర్టిలైజర్స్, మనకాడ కూడా వాడతారు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసి ఇంతకుముందు లేకుండా ఈ గత 10 ఏళ్లలో చూసుకుంటే చాలా విపరీతంగా నైట్రేట్స్ కూడా వాడుతున్నారు. సో కాబట్టి మన పంట పొలాలకు కూడా ఆర్గానిక్ వాడాలి. ఇట్లాంటివి విచ్చలవిడిగా రసాయనిక మందులు వాడటం వల్ల అవి కూడా మనకి ఏమవుతుందంటే భూగర్భ జలాలు కాలుష్యం అవుతున్నాయి అన్నట్టు. సో ఇది భూగర్భ జలాలకు సంబంధించింది. ఇందులో ఏమన్నా మీకు డౌట్లు ఉంటే అడగండి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి మనకు నీళ్ళలు ఉండేటి సల్ఫేట్స్ ఉంటాయి, కార్బోనేట్స్, బైకార్బోనేట్స్, కాల్షియం, క్లోరైడ్ ఉంటాయి అన్నట్టు. సో ఇవన్నిటిని మనం టెస్ట్ చేసి పనికొస్తాయా రావా తాగడానికి అనేది ఈ వ్యాన్ ద్వారా మనం టెస్ట్ చేసి చెప్తాం మనం. సో మీకు నీళ్ళకి సంబంధించింది ఏమైనా డౌట్ ఉంటే అడగండి. జలచక్రం చదువుకురా? మీకు ఏ క్లాస్ వాళ్ళు చదివిరు? ఫోర్త్ నుంచే ఉంటుంది కదా.
ఫిఫ్త్ నుంచి.
సార్, రూరల్ డిపార్ట్మెంటా? రావచ్చా లోపలికి?
రావచ్చు.
ఏం టెస్ట్ చేస్తారు అంటే ఇప్పుడు మీరు కలెక్టర్ ఆఫీస్ వచ్చారా?
pH 6.79. ఇది ఇంకా రీడింగ్ రాలేదు. ఇది కండక్టివిటీ.
ఓకేనా సార్, తాగచ్చా?
2000 పైన ఉందన్న.
ఏం వాటర్ అది?
తాగడానికి వీల్లేదు. 2000 పైన ఉంది ఈసీ ఇది.
దేని వాటర్ బాబాయ్?
అవునవును.
నల్ల నీళ్ళ?
బోర్ నీళ్ళు, బోర్ నీళ్ళు.
సార్, నల్ల నీళ్ళు టెస్ట్ చేయండి.
ఏ తాగద్దా సార్ ఇవి?
2.07 అంటే 2000 పైన ఉంది ఈసీ. ఒక 500 ఎక్కువ ఉంది దీనిది.
ఓకే, నాకు దీని సార్, నాకు
సార్, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ అంటే పొలం కాడ చెక్ చేపిస్తారా?
పొలాలకు వాడుకోవచ్చు.
వన్ మినిట్ సార్, దీని వాటర్ అయితే మాకు ఒకటి రిపోర్ట్ కావాలా దీని ఒకటి?
ఓకే.
Okay sir.